హలో ఎవ్రీవన్, అండ్ డ్రెస్సులు అయితే అన్నీ రెడీ అయిపోయాయండి. ఆల్రెడీ ఇది చూపించాను మొన్న. అండ్ అదేవిధంగా మామ్ అండ్ డాటర్ కాంబినేషన్లో ఇంకొక డ్రెస్ అయితే రెడీ చేశాను. And mom mom and daughter combination అయితే ఇంకో డ్రెస్ అనేది డిజైన్ చేశాను. ఫుల్ వీడియో అంటే తీయలేదు, బట్ షార్ట్స్లో యాడ్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇక్కడ చూడండి, ఇది ఈ విధంగా అంబ్రెల్లా కటింగ్ అనేది చేసి, అండ్ వాళ్ళు వచ్చేసి స్ట్రైట్ కట్ అడిగారు. కాకపోతే కొంచెం అంటే నడుము దగ్గర లావుగా కనిపిస్తుందేమో అని చెప్పేసి నేనైతే ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసాను. ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసాను. అండ్ ఈ విధంగా అంబ్రెల్లా కట్. అండ్ ఇది వచ్చేసి యాంగిల్ లెంత్, లాంగ్ ఫ్రాక్ అయితే కాదు. బ్యాక్ సైడ్ ఏమో ఇలా చిన్నగా డ్రాప్ ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా చిన్నగా డ్రాప్ వస్తుంది అన్నట్టు. బోట్ నెక్ చిన్నగా డ్రాప్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సేమ్ ఇదే కలర్లో ఇంకొకటి, అంటే మామ్ అండ్ డాటర్ కాంబినేషన్ చెప్పాను కదా, ఇది వచ్చేసి డబుల్ లేయర్ ఫ్రాక్ అండి. ఎంత క్యూట్ ఉందంటే నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా. అండ్ జస్ట్ టూ ఇయర్స్ బేబీకి, అంటే టూ ఇయర్ బేబీకి జస్ట్ చాలా చిన్న పాప. ఈ విధంగా అంటే చాలా సన్నంగా ఉంటుంది పాప కూడా. అండ్ హ్యాండ్స్కి ఏమో ఇలా కుచ్చులు యాడ్ చేసేసాను. అండ్ లెహ అంటే బ్లౌజ్ మొత్తం అంటే సారీ ఫ్రాక్ మొత్తం ఈ విధంగా ఇక్కడ చూడండి. కింది వైపున ఒకటి అంటే మా కుచ్చులు పెట్టాను. కింది వైపున కూడా కుచ్చులు పెట్టేసి సేమ్ అదే విధంగా పై వైపున కూడా అన్నట్టు, అంటే దీనికి దీనికి గ్యాప్ లేకుండా ఈ విధంగా డబుల్ కుచ్చుల్లాగా కనిపించేటట్టు. అండ్ బ్యాక్ సైడ్ ఏమో ఇలా బటన్ ఇచ్చేసాను. పిల్లలకి ఇబ్బంది కలగకూడదు కదా, వేసుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి ఇట్లా బ్యాక్ సైడ్ ఏమో ఇలా ఓపెన్ ఇచ్చేసాను. అండ్ ఇక్కడ బటన్స్ యాడ్ చేయాలి, ఇంకా చేయలేదు. అండ్ అదేవిధంగా ఇక్కడ చూడండి డోరీస్ కూడా ఇచ్చాను, అడ్జస్ట్ చేసుకొని కట్టుకునే విధంగా. ఇది ఓరల్ బేబీ ఫ్రాక్ ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా? నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. దీంట్లో ఇంకా వేరే లైనింగ్ ఏమీ యూజ్ చేయలేదండి. ఇది వచ్చేసి వాళ్ళు టూ మీటర్ తీసుకున్నారు, ఫుల్ గేరా వచ్చింది. అండ్ టూ ఇయర్స్ బేబీకి టూ మీటర్ అంటే మంచి గేర్ అయితే వస్తుంది అన్నట్టు. ఓరల్ ఫ్రాక్ ఇది. And mom and daughter combination అన్నట్టు. ఇవి రెండు ఫ్రాక్స్ అనేవి డిజైన్ డిజైన్ చేశాను. ఇంకా ఉన్నాయి, అవి తర్వాత చేస్తాను. ఈ మామ్ ఇంకా ఏమో సింపుల్గా బేబీకి ఏమో ఈ విధంగా కొంచెం గ్రాండ్గా లుక్ కనిపించేటట్టు. ఇదేమో మొన్న ఆల్రెడీ స్టిచ్చింగ్ ఒకటి చేశాను కదా, ఇది కూడా కుచ్చులే, కానీ దీనికి వచ్చేసి యోక్ పార్ట్ని ఈ విధంగా హైలైట్ చేశాను అన్నట్టు. దీనికి దీనికి కొంచెం వేరియేషన్ ఉండాలి. అండ్ దీనికి వచ్చేసి బుట్ట చేతులు ఇచ్చేసాను ఈ విధంగా. ఈ ఈ ఫ్రాక్ ఏమో బుట్ట చేతులు, ఈ ఫ్రాక్ ఏమో జస్ట్ ఈ విధంగా అంటే మన కుచ్చులు ఇచ్చేసాను హ్యాండ్స్కి. అండ్ ఇక్కడ చూడండి, దీనికి వచ్చేసి మళ్ళీ యోక్ ప్యాట్లో ఏదైతే మనం వేరే క్లాత్ యూజ్ చేసి కొంచెం హైలైట్ చేసామో సేమ్ అదే డోర్ ఇచ్చేసి ఈ విధంగా హైలైట్ చేసాను అన్నట్టు. ఇదండి నేను డిజైన్ చేసే ఫ్రాక్ ఫ్రాక్స్ అన్నట్టు. మీకు ఎలా అనిపించిందో, చిన్న చిన్న క్యూట్ క్యూట్ బేబీస్కి సూపర్ ఉంటాయి అన్నట్టు. ఇది ఓరల్ డిజైన్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే like and share, subscribe. Bye.